కాపురం చేసే కళ కాళ్లు తొక్కినప్పుడే తెరుస్తుందని పెద్దలు ఊరకనే అనలేదు ఆ సూక్తి ఇప్పుడు టీడీపీ బీజేపీ జనసేన కూటమి నిర్వహించిన మొదటి సభతో నిజమని తెలుస్తోంది మోడీ చంద్రబాబు పవన్ పాల్గొన్న ఈ సభ అన్ని విధాలా భ్రష్టు పట్టింది ఏ విషయంలోనూ ఏ అంశంలోనూ ఏ విధంగానూ సభ ఆకట్టుకోలేదు ప్రధాని నరేంద్ర మోడీ మాట్లాడుతున్నప్పుడు మధ్యలో పలుమార్లు మైక్ కట్టయింది దేశం ప్రధాని మాట్లాడే సభలో మైకు పనిచేయలేదంటే సభ పరిస్థితి ఎలా ఉందో అర్థమవుతోంది సాధారణంగా ఎప్పుడూ జోకులు చలొక్తలు చమత్కారాలతో సరదాగా మాట్లాడే మోడీ ఈ సభలో మాత్రం అత్యంత సాదాసీదాగా మాట్లాడి మామా అనిపించారు చంద్రబాబు పవన్ కళ్యాణ్ ముఖాల్లో జోష్ కనిపించకపోగా అందరూ ముభావంగా ఉన్నారు మోడీ కూడా చంద్రబాబు పవన్ను గెలిపించమని ఒక్క మాట కూడా చెప్పలేదు ఆయన ప్రసంగమంతా లోక్సభ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని సాగింది కేంద్రంలో తమకు నాలుగొందర సీట్లు ఇవ్వండి అని కోరారు తప్ప చంద్రబాబు గురించి ఏమీ చెప్పకపోవటం టీడీపీ జనసేన శ్రేణులను పూర్తిగా నిస్తేజంలో ముంచేసింది కూటమికి లేని జోష్ తెస్తుందని ఆశించిన చంద్రబాబు ఆశలపై చిలకలూరిపేట సభ చెల్లింది